బాయ్ చోటే బాయ్ ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామానే ఈ ఢిల్లీ పోలీసుల నోటీసులు. ఎందుకంటే ఇప్పుడు kcrకు వస్తున్న ప్రజాభిమానం చూసి రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారు, మోడీ కూడా తట్టుకోలేకపోతున్నాడు. ఒకవేళ బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు వస్తే రేవంత్ రెడ్డి పదవి కూడా ఊస్టింగ్ అవుతుంది. అదే భయంతో బడే బాయ్ చోటే బాయ్ కలిసి పబ్లిక్ మైండ్ అటెన్షన్ డైవర్షన్ కోసం ఇప్పుడు రేవంత్ రెడ్డిని అరెస్టు కూడా చేసినట్టుగా ఒక బూటకం నాటకం ఆడబోతున్నారు ఢిల్లీ అండ్ తెలంగాణ గల్లీ లీడర్ అండ్ మన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి పెద్ద డ్రామాకే తెరతీశారు ఇద్దరు. వీళ్ళ మాటలు నమ్మి, వీళ్ళ అరెస్టులు నమ్మి ఓటు మాత్రం బీఆర్ఎస్కు వేయకుంటే ఇక తెలంగాణ ప్రజల గతి అధోగతి పాలవుతుంది. ఎందుకంటే ఢిల్లీ నోటీసులు వస్తుంటే పోతుంటే, కానీ అరెస్టులు జరిగితే కూడా ఎన్నికల ముందు కావాలని రేవంత్ రెడ్డిని అరెస్టు చేసి కూడా సింపతి ఓట్లతోని బీఆర్ఎస్ని గెలిపించ మన కాంగ్రెస్ని గెలిపించే ప్రయత్నంలో మోడీ ఉన్నాడు. ఆయన సీట్లు ఆయన దక్కించుకునే ప్రయత్నంలో కూడా మోడీ ఉన్నాడు. జాగ్రత్త తెలంగాణ ప్రజల్లారా, ఒకసారి మోసపోయాం మరోసారి మోసపోవద్దు.